పాకంగా చాలా బాగుంటుంది.
పాకం గారా?
పెరుగు ఆవడ ఒకటి, పెరుగు.
పెరుగు ఆవడ. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. చాలా డేస్ అయిపోతుంది కదా food వీడియోస్ కూడా షేర్ చేసి. ఈ రోజు అయితే మొత్తానికి బయటకు వచ్చేసాను అనమాట. సో ట్రెడిషనల్ food అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. బట్ ప్రజెంట్ బిజీ డేస్లో అవి వండుకోవాలంటే చాలా కష్టమైపోతుంది కదా. సో అలా కష్టం లేకుండా మనం ఈజీగా హోమ్ మేడ్ ఫుడ్ని మీకు అందించడానికి ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. మన సర్పవరం నుండి కోరమండల్ రోడ్ అనమాట ఇది. అంటే వలసపాకల బీచ్కి వెళ్ళే రోడ్డు. ఇక్కడ రామాలయం ఆపోజిట్లో హరిత గీత నీలివారి నీతి బొబ్బట్లు అని ఉంటుంది అనమాట షాప్ అనేది. ఇక్కడ మనకి బూరెలు, ఇంకా నేతి బొబ్బట్లు అండ్ అలాగే పాకంగారులు ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఐటమ్స్ అనమాట. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. అంతేకాదు పెసర పునుగులు, ఇంకా పెరుగు ఆవడ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీరు కూడా చూసేయండి ఇక్కడ అసలు ఏమేమి వేస్తారు, ఎలా కుక్ చేస్తున్నారు అండ్ ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో ఎవ్రీథింగ్ అయితే మీకు షేర్ చేస్తాను.
ఇక్కడ మీకు క్లియర్గా నేను రోడ్ అయితే చూపిస్తున్నాను. ఇది సర్పవరం నుండి కోరమండల్ వెళ్ళే రోడ్ అనమాట, అంటే బీచ్ రోడ్ కూడా. సో ఇక్కడ మీకు రామాలయం కనిపిస్తుంది కదా, దీనికి ఆపోజిట్లోనే ఈ షాప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఒక ఫ్యామిలీ కలిపి కష్టపడి సక్సెస్ అయిన షాప్ అని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే పెట్టినా కూడా చాలా పెద్ద ఫేమస్ అయింది. మన కాకినాడలో ఎక్కడ కూడా పాకం గారి అనేది ఎక్కడ దొరకదనమాట. మీకు పాకం గారి తినాలి అంటే ఇక్కడికి రావాల్సిందే. హరిత గీత నీలివారి నేతి బొబ్బట్లు, ఇదిగోండి చూడండి, ఇదే షాప్ అనమాట. షాప్ బోర్డు పైన కూడా మీకు నెంబర్ ఉంటుంది కావాలంటే, ఓకేనా. సో ఇదిగోండి రామాలయం. మీకైతే రోడ్ అయితే నేను క్లియర్గా చూపిస్తున్నాను. కంప్లీట్ అడ్రస్ అయితే చూపించాలంటే మనకు ఒక వీడియో అయితే సరిపోదు. సో అదనమాట. సర్పవరం నుండి కోరమండల్ రోడ్ అంటే మీకు ఐడియా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ ఇంత ఫేమస్ అయిందని తెలిసి నేను మీకు షేర్ చేద్దామని అయితే వచ్చేసాను. ఇక్కడ నేతి బొబ్బట్లు, పాకం గారె, స్పైసీ గారు కూడా ఉంటుంది, బూరెలు ఉంటాయి, పెరుగు ఆవడ, పెసర పునుగులు. కర్రీకి అయితే మాత్రం సూపర్ ఉంటాయట పెసర పునుగులు అయితే మాత్రం. ఒకటి కాదు, వీళ్ళు చేసే ప్రతి ఐటెం కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేసేదానికన్నా చాలా బాగుంటుంది అని అయితే ఇక్కడ చాలామంది చెప్పడం జరిగిందనమాట. అందుకే నేను కూడా మీకు షేర్ చేసేస్తున్నాను. ఇప్పుడున్న డేస్లో మనం దగ్గరుండి అంటే చాలా బిజీ డేస్ అయిపోతున్నాయి. ఇక్కడ ఏంటంటే హౌస్ వైఫ్ అని కాకుండా మామూలుగా జాబ్ చేసుకునే వాళ్ళకి, హస్బెండ్ అండ్ వైఫ్ కష్టపడుకునే వాళ్ళకి ఇలాంటి ట్రెడిషనల్ food అప్పటికప్పుడు చేసుకొని తినాలంటే అస్సలు కుదరదు కదా. సో వీళ్ళు లైవ్ అనమాట, ప్రతిదీ కూడా అప్పటికప్పుడు వేస్తానే ఉంటారు, అవి అయిపోతానే ఉన్నాయి. ఎందుకంటే నేను ఇక్కడికి డైరెక్ట్లీ వచ్చి విజిట్ చేసి చూశాను కాబట్టి మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా సరే గారె తినాలనిపించినా, పెరుగు ఆవడంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సో అదైనా సరే చాలా క్రిప్సీగా, అండ్ వీళ్ళు ఏంటంటే పెరుగు ఆవడికి ఒకలా ఫ్రై చేస్తున్నారు అండ్ పాకం గారికి ఒకలా ఫ్రై చేస్తున్నారు గారెలు అనేవి. సో పాకం అయితే మాత్రం టేస్ట్ సూపర్ అనమాట. ఎంతైనా సరే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావడం మాత్రం ఖచ్చితంగా వస్తారు అని అయితే చాలామంది ఇక్కడ పబ్లిక్ టాక్ కూడా అనమాట. ఇక్కడ పెసర పునుగులు కూడా వాటిని ఏమంటారో నాకు తెలియదు, అది కూడా మజ్జిగలో వేస్తారు కదా, అది ఇంకా బాగుంటుంది అని అయితే చెప్తున్నారనమాట. ఇక్కడ చూడండి మొత్తం ఏంటంటే ఇక్కడ ఒక ఫ్యామిలీ, ఈ హస్బెండ్ అండ్ వైఫ్ అలాగే ముగ్గురు పిల్లలు అనమాట. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. సో కష్టమంతా కూడా మా వైఫ్దని ఆయన చెప్తారు అండ్ ఆయన సపోర్ట్ లేనిదే నేను చేయలేనని అలా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక హార్డ్ వర్కింగ్ ఫ్యామిలీ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. టోటల్ ఫ్యామిలీ కలిసి ఈ విధంగా వాళ్ళ కష్టపడుతూ చక్కగా మనకి మంచి ఫుడ్ని అందిస్తున్నారనమాట. ఇక్కడ చూడండి గ్రైండింగ్ కానీ ఎవ్రీథింగ్ అంతా కూడా ఎవ్రీడే ఎప్పటికప్పుడు మనకి లైవ్ అంటే మాత్రం ఇలాంటి ఫ్రెష్ food అనేది చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. సో నేను డైరెక్ట్లీ విజిట్ చేసి చూశాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను, లేదంటే నాకు కూడా తెలియదు అనుకోండి. అండ్ ఇక్కడ చూడండి పాకం కూడా ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తారట. పాకంలో కూడా గారెలు నానాలి, మజ్జిగలో కూడా గారెలు నానాలి. సో అయితే ఇక్కడ గారెలు డిఫరెంట్గా ఫ్రై చేయాలమ్మా, లేదంటే తేడా వస్తుందని కూడా చెప్పారనమాట. ఇక్కడైతే పబ్లిక్ టాక్ కూడా ఎలా ఉందో అయితే చూసేద్దాము. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా, మీరు డెఫినెట్లీ ట్రై చేయండి.
సార్ హాయ్, మీ పేరు?
హాయ్ హాయ్, సత్యబాబు.
ఎలా ఏంటి ఇక్కడ స్పెషల్స్ ఏంటో మీకు ఏమైనా తెలుసా?
ఈ పాకంగా చాలా బాగుంటుంది.
పాకం గారా?
పెరుగు ఆవడ ఒకటి, పెరుగు అది చల్లపొనుకు ఒకటి, టిఫిన్స్ చాలా బాగుంటాయి ఇక్కడ.
పెరుగు ఆవిడ. ఓ చాలా బాగుంటాయి. మీరు అంటే ఓ ఇప్పుడు ఏం ఆర్డర్ చేశారు?
విలేజ్ food బాగుంటుంది. పెరుగు ఆవడ చేసి
పెరుగు ఆవిడ. పెరుగు ఆవిడ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ప్రైజెస్ ఎలా ఉంటాయి?
Price normal price, చాలా రీజనబుల్గా ఉంటుంది.
Normal prices. ఏమనిపిస్తుంది మీకు తింటుంటే? అంటే కొన్ని కొన్ని foods హోమ్లీగానే అనిపిస్తుంది.
హోమ్లీ food ఉంది.
ఓకే, అవును. మీరు ఇక్కడేనా?
లేదు, మాది మురమళ్ళ.
పురమల్ల. అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారా?
ఆహా, లేదు, మేము మూవీకి వచ్చాం. ఆదిపురుష్ మూవీకి వచ్చి,
మూవీకి వచ్చారు. ఓ అంటే సూర్య సినిమాక్స్కి వచ్చారా?
లేదు, శ్రీప్రియ పద్మప్రియకి వచ్చి ఇక్కడికి వచ్చాం.
వచ్చి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చారా?
అవును, ఓన్లీ టిఫిన్ కోసం వచ్చాం.
ఓ ఇది తినడానికి వచ్చారు.
లాస్ట్ టైం 2 టైమ్స్ తిన్నాం, బాగుందని చెప్పేసి మళ్ళీ రిపీటెడ్గా అంత దూరం నుంచి వచ్చాం,
లాస్ట్ టైం 2 టైమ్స్ తిని బాగుందని మళ్ళీ వచ్చారనమాట.
మళ్ళీ ఇక్కడికి వచ్చాం.
వచ్చినా ఇలా తినే వెళ్తారు, టేస్ట్ చేసే వెళ్తారు.
అవును, ఇటు చెరువులు కూడా ఉన్నాయి మా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కూడా తీసుకుని వస్తా ఉంటారా?
అవును.
ఓకే, మా సబ్స్క్రైబర్స్ కి హాయ్ చెప్పండి.
హాయ్.
హలో సార్, మీ పేరు?
నమస్తే. ఫనీ ఫనీ
ఫనీ. ఏంటి ఏం టేస్ట్ చేస్తున్నారు మీరు?
పాకం గారి
పాకం గారి ఎలా ఉంది?
ఫేమస్ ఉప్పాడ దగ్గర పెరుమాళపురం, దానికి మించి ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది.
ఇంకెక్కడా కూడా లేదు అసలు. పాకం గారు తినాలంటే ఇక్కడ వరకు రావాలి.
లేదు పాకం గారు. ఇంకా ఏమేమి ఇష్టం మీకు ఇక్కడ?
మాకు ఇది పునుకు, అందరూ గారి ఎక్కువ తింటారు మామూలుగా. ఆ గారి ఆవిడ పెరుగు ఆవిడ కాకుండా పునుకుతో చేస్తారు, అది చాలా బాగుంటుంది,
పెరుగు ఆవిడ సూపర్ గా ఉంటది. ఎలా హోమ్లీగానే ఉంటది అంటారా?
చాలా బాగుంటుంది, ఓమ్లీ కన్నా బాగుంటుంది.
హలో సార్ నమస్తే.
నమస్తే అండి.
మీ పేరేంటండి?
నా పేరు బాబురావు అండి.
బాబురావు గారు. ఓకే, ఇక్కడ మనకి చాలా రకాల food ఐటమ్స్ ఉంటాయి కదా, మీరు ఈ పాకం గారి ఇలా ట్రెడిషనల్ food ఎంచుకోవడానికి గల రీజన్ ఏంటి?
అవునండి. అంటే కాకినాడలో చూసాను మేడం. ఎక్కడ చూసినా సరే ఎటువంటి ఎక్కడ కనిపించలేదు.
కనిపించలేదు.
కారణం మా పాపేనండి.
మీ పాప పేరు?
ఆ! ప గీతా గాయత్రి మా పాప పేరు, చిన్నమ్మాయి పేరు.
చిన్న అమ్మాయి.
పండగలో వచ్చి బొబ్బట్టు, పాకం గారె అది కావాలని చెప్పింది. తను చేయమంటే ఇంటి దగ్గర వచ్చి రానట్టుగా ఏదో చేసింది కానీ తనకు నచ్చలేదు.
నచ్చలేదు.
అయితే ఎక్కడో హోటల్‌కెళ్ళి తీసుకొచ్చాను మేడం. అయితే కాస్ట్‌లీ కూడా బాగా ఎక్కువ. కానీ చాలా దిక్కులు తిరిగానండి వాటి కోసం, కానీ ఎక్కడ దొరకలేదు.
దొరకలేదు.
ఏంటంటే ఎక్కడ దొరకలేని ఐటెము మనం ఏమన్నా పెట్టుకుంటే బిజినెస్‌గా బావుంటది అన్నట్టుగా అనిపించింది.
బాగుంటది అనిపించింది.
దానివల్ల మా మేడం గారిని అడిగాను, ఇలా ఇలా చేద్దాం సత్య అని. తన పేరు సత్య.
మీ వైఫ్ సజెషన్ అడిగారు.
అడిగాను. సరేనండి అలాగే చేద్దామని అని చెప్పింది. దాంతో తను కూడా అలా కొద్దిగా నేర్చుకుందండి. ఒక వారం రోజుల పాటు నేర్చుకొని టేస్టీగా.
బాగా నేర్చుకుని ఎంత టేస్టీగా చేస్తున్నారు ఇప్పుడు.
అవునండి.
చాలా టేస్టీగా చేస్తున్నారు. ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ?
అవునండి. మా దగ్గర బొబ్బట్టండి, బూరి, ఆ 2 లైవ్ ఉంటాయండి.
బొబ్బట్టు,
కూర కూడా వేస్తుంటాము.
లైవ్,
తర్వాత పాకం గారి, మజ్జిగ ఆవడ, మజ్జిగ పునుకులు, మామూలు డ్రై పునుకులండి. కూరకి ఎక్కువగా తీసుకెళ్తుంటారు.
కూరకి పునుగులు,
కూరకి. అవునండి. మసాలా గారు ఒకటి ఉంటుంది మేడం.
మసాలా గారి.
మసాలా గారు.
ఓ, ఇన్ని స్పెషల్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీ 7-8 రకాలు మీరే మొత్తం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి మీ వైఫ్ మీరే ఇక్కడ మీ ఇద్దరే చేసుకుంటారు,
స్పెషల్‌గా ఉన్నాయండి. 7, 8 రకాలు ఉంటాయండి. ఆ! మేమిద్దరమే చేసుకుంటాం మేడం. మా పిల్లలు కూడా ఏదో టైంలో వచ్చి సాయం చేస్తా ఉంటారు.
హెల్ప్ చేస్తా ఉంటారు. అవును, చూస్తాను ఇక్కడ అంతా కూడా ఎప్పటికప్పుడు వేస్తున్నారు, ఇక్కడే గ్రైండ్ చేస్తున్నారు, అంతా కూడా చాలా బాగుంది.
వాళ్ళు కూడా చాలా ఆ! ఎప్పటికప్పుడు లైవ్‌గా ఉంటదండి. రేట్లు స్టార్టింగ్ అన్నీ కూడా 10, 10 పెట్టాం మేడం.
10 10
కొద్దిగా గిట్టుబాటు అవ్వట్లేదు అనిపించింది.
అవ్వట్లేదు. అవును, కష్టం ఎక్కువ ఉంది బాగా.
దానివల్ల ఒక 2 రకాలు మాత్రం ఒక ఐటెంకి ఒక 2.5 పెంచుకున్నాము.
పెంచుకున్నారు,
అది కూడా కస్టమర్‌ని అడిగే పెంచుకున్నాము.
పెంచారు,
వాళ్ళు కూడా చాలా ఎంత రేటు తక్కువ ఇస్తున్నారేంటని మమ్మల్ని అడగడం కూడా మొదలుపెట్టారు.
జరిగింది. ఓకే, ఏంటి మరి మీరు ఏమైనా ఆర్డర్స్ చేస్తారా?
దానివల్ల
అంటే ఫంక్షన్స్ కానీ అలాగా ఏమైనా ఆర్డర్స్ ఎలా ఆర్డర్ చేసుకోవాలి మీ దగ్గర?
ఆ! ఆర్డర్‌లు చేస్తాం. ఆ! చేస్తున్నామండి. మా దగ్గర ఒక 2, 3 రోజుల ముందు చెప్పుకుంటే సరిపోతుందండి.
2-3 రోజుల ముందు చెప్పాలి ఎంతమందికి ఏంటి.
ఎంతమందికి, ఏంటి, ఎన్ని కావాలి, ఏ టైంకి కావాలి అన్నది చెప్పుకుంటే కాల్ కాల్ చేస్తే సరిపోతుందండి.
మీ నెంబర్కి కాల్ చేస్తే సరిపోద్ది.
లేదా డైరెక్ట్‌గా వస్తుంటారు.
మీ ఎంతమందికైనా ఆర్డర్ ఇవ్వగలరా మీరు?
ఎంతమందికంటే ఎక్కువ మందికి ఇవ్వలేము మేడం.
ఇవ్వలేరు.
ఒక 1000 మంది కంటే ఎక్కువ ఇవ్వలేము.
1000 మంది కంటే ఎక్కువ ఇవ్వలేరు. ఒక 1000 మంది వరకు మీరు క్యాటరింగ్ లాగా ఇవ్వగలరు.
ఎక్కువ ఇవ్వలేము. చేయగలం ప్రస్తుతానికి.
ఏ ఐటమ్ అయినానా?
ఏ ఐటెమ్ అయినా.
ఓకే.
మా దగ్గర ఉన్న ఐటెంలో ఏ ఐటెమ్ అయినా సరే 1000 మంది లోపు అయితే ఇవ్వగలం.
మీ పేరు?
సత్య అండి.
సత్య గారు. చూస్తున్నాను మీరు ఇక్కడ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ పని చేయడం?
నాకు ఇష్టంగానే ఉందండి, కష్టం ఏం అనిపించట్లేదు.
మీకు ఇష్టంగానే ఉంది, కష్టం లేదు. ఇంత ఎండలో స్టవ్ దగ్గర ఉండి ఎర్లీ మార్నింగ్ నుంచి గారెలు అవి వేస్తానే ఉన్నారు, నేను చూస్తున్నాను కదా. మీకైనా బాగుంది. ఏంటి జనాల రెస్పాన్స్ ఎలా అనిపిస్తుంది మీకు?
వాళ్ళైతే తిన్న వాళ్ళందరూ చాలా బాగున్నాయంటే చేసిన అలసట అంతా పోతుందండి.
పోతుంది మీకు. ఓకే, మొత్తం మీ ఫ్యామిలీ అంతా కలిపి ఇంత హార్డ్ వర్కింగ్ చేస్తున్నారు కాబట్టి దానికి తగ్గ రెస్పాన్స్ వస్తుంది అంటారు. ఓకే, అంటే మీరు ఇది స్టార్ట్ చేసి ఎంతకాలం అవుతుంది?
3 నెలలు అయింది.
3 నెలలు అవుతుంది. ఇదైతే నేను చూస్తున్నా అంటే ఎప్పటి నుంచో ఇక్కడ ఫేమస్ అయిందంటే అనిపించింది నాకు, కానీ రీసెంట్ గానే ఇంత పెద్ద ఫేమస్ అయ్యారు మీరు.
లేదండి, 3 నెలలు అయిందండి.
బుజ్జి ఎలా ఉందో చెప్పాలి టేస్ట్.
దానికి అవ్వదండి.
ఏం తింటున్నారు మీరు? పెరుగు ఆవిడ?
పెరుగు ఆవడ.
ఎలా ఉంది? సూపర్ సూపర్ ఉందా?
అంటే బాగా పట్టింది ఇది.
బాగా పట్టిందా? అబ్జర్వ్ చేసుకుందా మజ్జిగ?
బాగా పట్టింది. ఇది కూడా మంచి క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఉంది. అవును మరి చూసాం కదా డైరెక్ట్గా వచ్చి.
ఎలా ఉంది? ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
నేను కూడా టేస్ట్ చేసేసాను. గారెలు అయితే మాత్రం తినే కొద్దీ తినాలనిపించేంత టేస్ట్ అయితే ఉందన్నమాట. పాకం ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. పర్ఫెక్ట్గా పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. దానివలన గారెకి ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అండ్ పెరుగు ఆవడ టేస్ట్ అనేది దాని టేస్ట్ దానికి డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ గారె వచ్చేసి మనకి 10 రూపాయలు మాత్రమే. ఏదైనా మీరు 10 రూపీస్ నుంచి ఇక్కడ ఉంటాయన్నమాట. ఇలా మీకు 4 గారెలు 40 రూపాయలు. ఒకవేళ పార్సిల్ పెట్టుకెళ్ళాలి అనుకుంటే బాక్స్ ప్రైస్ ఒక 5 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, అంతే. గారె ప్రైస్ మాత్రం 10 రూపీసే. ఇప్పుడు ఇలా 4 గారెలు మనం కావాలి అనుకుంటే ప్యాక్ చేసి ఇస్తారు పార్సిల్ అనేది. 45 రూపీస్ పే చేస్తే సరిపోతుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇంత టేస్టీ ట్రెడిషనల్ ఫుడ్ని మనకి అందించడం అనేది చాలా చాలా గ్రేట్ అని అయితే నాకు అనిపించింది. ఇక్కడ ఎంతోమంది ఎంజాయ్ చేస్తూ ఆ food తినడం అనేది ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇలాంటి food అనేది అందుకే ఎంత త్వరగా ఫేమస్ అవడం అనేది కూడా ఇది సీక్రెట్ అని అయితే నాకు అనిపించింది అనమాట. ఇంకెందుకు లేట్ మరి, మీరు ఎప్పుడైనా ఈ సైడ్ వస్తే డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ వీళ్ళు క్యాటరింగ్ కూడా ఉందన్నమాట. కాంటాక్ట్ నెంబర్ బోర్డు పైన ఉంటుంది. వీడియో నచ్చిందా మరి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching and keep watching my channel.